ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, Vedas World Inc. ఇప్పుడు ఈరోజు ప్రశ్న ఏంటంటే, చందు వర్మ అన్న ఆయన ఒక ప్రశ్నతో మనకి ముందుకు వచ్చారు. ఆయన ఏమంటారంటే, Jaggi Vasudev గారు ఓంకారాన్ని ఎలా ఉచ్చరించాలి అని ఒక వీడియోలో చూపించారని నాకు ఒక లింక్ పంపించారు. ఆ లింక్ మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అది అలానే ఉచ్చరించాలా, అది సరైన పద్ధత కాదా అని ఆయన ప్రశ్న. ఒకవేళ సరిగా లేకపోతే ఎలా చేయాలి, ఇది వారి ప్రశ్న అన్నమాట. ఫస్ట్ మనం చూద్దాం, అది చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
You open your mouth and say, ah. Gently close your mouth, it becomes oo. You close it, it becomes mm. Ah.
చూశారు కదండి. ఇప్పుడు మనకి ఓంకారం అన్నది వేదం నుంచి వచ్చిందండి. వేదంలో అనేక మంత్రాల్లో మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా యజుర్వేదంలో 40 అధ్యాయంలో 25, 27 మంత్రాల్లో మనకి ఓంకారం కనిపిస్తుంది. ఇప్పుడు ఆ ఓంకారాన్ని మనం ఎలా ఉచ్చరించాలి అన్నది కూడా వేదంలో రాసి ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు దానికి సంబంధించి ఒక సాంస్క్రిట్ టీచర్ గారు వివరిస్తారు, అది మనం కాసేపు విందాం. ఆ తర్వాత నేను ఆ మంత్రాల ఓంకారం ఎలా ఉందో చూపిస్తాను, ఆ తర్వాత మనం మాట్లాడుకోవచ్చు.
Now we'll go to the varieties of these vowels. A vowel is divided into three categories: a short vowel, a long vowel, and a protracted vowel. These correspond to Hrasva, Dirgha and Pluta. Now we'll have to learn what is a Hrasva, what is a Dirgha and what is a Pluta. As the name tells you something, a short vowel is shorter. Shorter in what sense? Shorter in utterance. When you utter it, it takes less time than the long vowel.
In Sanskrit grammar, it is very clearly mentioned how much time is taken when a hrasva swara is pronounced, and how much time is to be taken for a dirgha swara, and how much time is to be taken for a pluta swara. All this is very important because swara or accent, that has a very important role to play, especially in Vedic Sanskrit. Vedas will be reduced to nothing, mere text, if bereft of the swaras. And also in classical language, swaras are there, but they are not in vogue. They are not used in regular spoken language or even written language. Swaras are not marked there. Now coming back to the length of the vowels. A hrasva swara, I said, is the shortest. It is the short vowel. To pronounce that, we need one matra kala. What's a matra kala? Matra kala is the time we take to wink once. You just shut your eyes and open. That's the time required to pronounce a hrasva swara. You can just experiment. A, when you say, it is just the time taken to close your eyes and open your eyes once. And A is twice that time. It is two matra kalas you take to pronounce a dirgha swara. Similarly, a pluta swara requires three matra kalas to be uttered. Not all vowels have all the three varieties, hrasva, dirgha and pluta. The vowel l does not have a dirgha. Same way, the vowels A, I, O and Au, they do not have a hrasva variety. They are only dirgha and pluta.
ఆవిడ ఏం చెప్పారో మీరు విన్నారు. సంస్కృతము ఎలా అక్షరాల్ని మనము ఎలా పలకాలి అన్న విషయంలో ఆవిడ కొంత వివరాలు ఇచ్చారు. ఇప్పుడు నేను ఆ వేద మంత్రాలు చూపిస్తాను. ఆ వేద మంత్రాల్లో ఓం అన్నది ఎలా రాసి ఉందో చూద్దాం.
ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న మూడు మంత్రాలు ఉన్నాయండి. యజుర్వేదం 40వ అధ్యాయంలో 25, 26, 27. దీనిలో పైన నేను సంస్కృతంలో ఇచ్చాను, కింద తెలుగులో రాసింది. రెడ్ కలర్తో బౌండరీ గీసుంది చూడండి. ఓం అన్నది ఎట్లా రాసిందో. ఓకి పైన మీరు సాంస్క్రిట్లో చూస్తే ఓ పక్కన 3 అంకె వేసి ఉందన్నమాట. సో అది ఇట్లా అనాలన్నమాట. సో అది ఎలా పలకాలో కూడా సంస్కృతంలో రాసి ఉంటుందన్నమాట. సో ఎట్లా తెలుగులో కూడా ఓ పక్కన 3 అంకె వేసి అని రాస్తుంది, అంటే అది కూడా ఓం ఇట్లా అనమాట. సో అది మూడు మాత్రలు అనమాట. అట్లా మనం కన్ను ఆర్పి తెరవటం. సో కనురెప్పలు 3 సార్లు టపటపా కొట్టుకునే సమయం ఎంతైతే ఉంటుందో అది మనకి ప్లుతం కింద అవుతుంది అనమాట. సో ఆ శబ్దాన్ని మనం అక్కడ పెడుతున్నాం అన్నమాట ఓంకారంలో. సో ఇదండి ఈ 3 మంత్రాలు. ఇట్లా అట్లనే మీరు అనేక మంత్రాల్లో మీరు చూస్తారు, ఓం ఎక్కడ రాసినా అలానే రాస్తాం అనమాట. కాబట్టి మనకి ఓంకారాన్ని ఎలా పలకాలి అన్నది స్పష్టంగా ఉంది. ఇంకా దానిలో ప్రశ్నలు ఉండవు. ఇంకా ఇక Jaggi Vasudev గారు ఇలా ఇలా అన్నారు, లేకపోతే ఇంకోళ్ళు ఇంకా ఇలా అన్నారు, మనకు సంబంధం లేదండి. అదండి సంగతి.
చూసారు కదండి ఓం అన్నది ఎట్లా రాసిందో. సో ఇప్పుడు ఓకి పక్కన 3 అని అంకె వేసి మకారం మా ఇచ్చారు. అంటే మనము ఆ సాంస్క్రిట్ టీచర్ చెప్పినట్టు ఓం అన్నది మనం 3 సార్లు కనురెప్పలు మూసి తెరిచి మూసి తెరిచి మూసి తెరిచి ఆ సమయంలో మనము ప్లుతం పలకాలన్నమాట. అంటే ఓ అన్నది ఎలా పలకాలి, మకారం ఎట్లా వస్తుంది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు కనురెప్పలు చూడండి, 1 2 3 ఇట్లా అనమాట. 1 2 3 ఇలా మీరు కనురెప్పలు వాల్చి తెరిచే సమయం ఎంత ఉంటుందో అది ఒక ఆ మాత్రలు అనమాట. ఇప్పుడు 3 మాత్రలు కాబట్టి ఓన్ ఎలా పలకాలి, ఓం ఇలా అనమాట. అంటే 3 సార్లు కనురెప్పలు మూసి తెరిచే సమయం ఎంత ఉందో ఒకసారి పరీక్షించండి. ఓం. ఇప్పుడు Jaggi Vasudev గారు ఆయన వివరించింది చూసాము. ఆయన చెప్పినట్టుగా నేను ఏం చేశానంటే ఆయన 21 సార్లు ఎలా ఉచ్చరించారు అన్నదాన్ని ఎన్ని సెకండ్లు పట్టింది అని కౌంట్ చేశాను. కౌంట్ చేసి యావరేజ్ టైం తీస్తే 16 సెకండ్లు వచ్చిందండి. 16 సెకండ్లు ఓంకారం ఉచ్చరించడానికి ఆయనకి యావరేజ్ టైమింగ్ అనమాట. అంటే మనము అది ఎక్కువ తక్కువ కొద్దిగా కొన్ని తక్కువ అయితే కొన్ని ఎక్కువ అయి ఉంటే 12 సెకండ్లు అయి ఉంటాయి, కొన్ని 13 14 అట్లా కూడా అయి ఉండొచ్చు. మనం యావరేజ్ని పట్టుకున్నా కానీ ఇప్పుడు ఓంకారాన్ని ఉచ్చరించడానికి వేదం ప్రకారం, వేదంలో ఇచ్చిన దాని ప్రకారం ఓం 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 ఇదండి సమయం పట్టేది. సో ఈ సమయాన్ని మీరు ప్రాక్టీస్ చేసి తెలుసుకోవచ్చు. ఇక Jaggi Vasudev గారు కరెక్ట్ చెప్పారో తప్పు చెప్పారంటే వేదం ప్రకారం అయితే అది సరైన పద్ధతి కాదండి. అలా మనము అలా దీర్ఘాలు తీయకూడదండి. ఒకటి. రెండు, ఓంకారం అన్నది అకార ఉకార మకారాలతోనే వస్తుందండి, అది డౌట్ లేదు. కానీ మనం అందుకోసమని అకార ఉకార మకారం సెపరేట్ చేసి అనకూడదండి. ఓంని ఓం అంతే, కానీ Aum అనకూడదు అనమాట. అనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది విడివిడిగా అలా ఇవ్వలేదు. మనకి కలిపిచ్చిన దాన్ని కలిపిచ్చినట్టే చదవాలన్నమాట. దివ్యాస్త్రము ఉందనుకోండి, దివ్య అస్త్రము అని చదవకూడదు, దివ్యాస్త్రము అనే చదవాలి. అది సంస్కృతంలో వర్డ్స్, తెలుగులో వర్డ్స్, దాని పద్ధతి అలా ఉంటుందన్నమాట. సో అకార ఉకార మకారాలతో ఏర్పడిన ఓంకారమైనా సరే మనం ఓం అలా దీర్ఘం ఎక్కువ తీయకూడదు. కరెక్ట్ మూడు కావాలి, ఓం అలా వచ్చేసేయాలన్నమాట. సో ఇలా చేయడాన్ని మనం ఓంకారం అంటారు. కాబట్టి ఇప్పుడు Jaggi Vasudev గారు అలా ఎందుకు చెప్తున్నారో, ఆయన అలా ఎందుకు ప్రచారం చేస్తున్నారో అది వేదానికి సంబంధం లేదండి. వేదంలో ఓంకారం చెప్పిన పద్ధతి. అయితే సామవేదంలో ఒక్కొక్క మాట ఏం చేస్తారంటే అది ఫస్ట్ ఓంకారాన్ని పెద్దగా ఘీంకారంలాగా తీస్తారనమాట. సో అది సామవేదంలో గానాలు వేరే రకంగా ఉంటాయి, అది వేరు. కానీ దానిలో కూడా Aum అని విడివిడిగా అనరు. కాబట్టి మనము ఎట్టి పరిస్థితిలోనూ మన మనసులో జపించే ఓము ఇప్పుడు ఆ సంస్కృత పండితురాలు ఆవిడ చెప్పిన ప్రకారము సంస్కృత పదాలను ఎలా పలకాలి, అందులో ఓకారానికి హ్రస్వం లేదు, దీర్ఘమే ఉంది, లేకపోతే ప్లుతం ఉంది. కాబట్టి హ్రస్వ దీర్ఘ ప్లుతాల్లో దీర్ఘ ప్లుతాలే ఓకారం ఉందన్నమాట. కాబట్టి ఓం ఇది కరెక్ట్ పద్ధతి అండి. ఇదండి ఓంకారం గురించి. ఓం.